హాయ్ అండి, నేను మీ Chandrika. Welcome back to Ask Wonders. ఈరోజు వీడియోలో బేకరీ స్టైల్ బిస్కెట్లు అయితే చూపించబోతున్నానండి. మైదా పిండి వాడకుండా గోధుమ పిండితోనే చాలా టేస్ట్గా చేసుకోవచ్చు అనమాట. అలా బిస్కెట్లు అనేవి పిల్లలకి ఎప్పుడైనా స్నాక్స్ పెట్టాలి అనుకున్నప్పుడు బయట కొనకుండా చక్కగా ఇలా ఇంట్లో చేసుకోండి. అవెన్ లేకపోయినా పర్వాలేదు, ఇంట్లోనే మనం కుక్కర్లోని ఈ బిస్కెట్లు అనేవి చేసుకోవచ్చు అనమాట. చాలా టేస్టీగా ఉంటాయండి, చాలా మైల్డ్ స్వీట్తో చాలా గుల్లగా వస్తాయన్నమాట. మరి బిస్కెట్లు ఎలా చేసుకోవాలో చూద్దామా. మరి ఫస్ట్ దానికోసం ఒక మిక్సీ బౌల్ తీసుకోండి. దాంట్లోని ముప్పావు కప్పు వరకు పంచదార వేసుకోండి. పంచదార వెయిట్లో వచ్చేసి 130 గ్రామ్స్ వరకు ఉంటుందన్నమాట. ఇలా దీన్ని బరకగా కాకుండా మెత్తటి పౌడర్ లాగా మనం గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, నేను ఇక్కడ పంచదార మొత్తాన్ని గ్రైండ్ చేసి చూపిస్తున్నాను కదా, ఇలా మెత్తగా ఉండాలన్నమాట షుగర్ పౌడర్ అనేది. ఇప్పుడు దీంట్లోకి అదే కప్పుతోని ఒక పావు వంతు తగ్గించి ముప్పావు కప్పు వరకు నెయ్యి తీసుకోండి. మీ దగ్గర నెయ్యి ఉంటే నెయ్యితో చేసుకున్నా పర్వాలేదు, లేదంటే ఆయిల్తో చేసుకున్నా పర్వాలేదు. బటర్ యూస్ చేసి ఈ బిస్కెట్స్ చేసుకున్నా బాగా వస్తాయన్నమాట. కంప్లీట్గా నెయ్యితో చేసుకుంటే మంచి ఫ్లేవర్ ఉంటుందన్నమాట. ఇప్పుడు ఇలా క్రీమీగా ఉండాలి. మనం నెయ్యి వేసి గ్రైండ్ చేసిన తర్వాత నెయ్యి మొత్తం బాగా కలిసిపోయి పంచదారలో ఇలా క్రీమీ స్ట్రక్చర్ అనేది వస్తుందన్నమాట. ఇప్పుడు ఒక బౌల్ తీసుకోండి. మనం గ్రైండ్ చేసిన ఈ షుగరు నెయ్యి కలిపి ఇలా తీసేసుకోవాలి. ఇలా క్రీమ్ మొత్తం ఊర్చేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి మనం యాడ్ చేసుకుంటాం అన్నమాట. చూసారు కదా, కంప్లీట్గా మనకి ఎక్కడ కూడా షుగర్ పలుకులు లేకుండా 1 మినిట్ వరకు మిక్సీ పడితే మనకి ఇలా క్రీమీగా వస్తుందన్నమాట. ఇప్పుడు ఒక జల్లెడ తీసుకోండి. దీంట్లోకి ఒక కప్పు వరకు మనం ఏ కప్పుతో నెయ్యి తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు గోధుమ పిండి వేసుకోండి. అలాగే అదే కప్పుతో హాఫ్ కప్పు వరకు శనగపిండి వేసుకోండి. కరెక్ట్గా కొలతలు అనేవి మీకు చెప్తున్నాను కదండి, ఎగ్జాక్ట్ కొలతలు అనేది ఉండాలన్నమాట. అలాగే పావు టీ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్, అలాగే పావు టీ స్పూన్ వరకు బేకింగ్ సోడా, అలాగే చిటికెడంతా ఉప్పు. ఉప్పు వేయడం వల్ల స్వీట్ అనేది మైల్డ్గా అనిపిస్తుంది అనమాట. మరీ ఎక్కువ స్వీట్ ఉన్నా కూడా బిస్కెట్లు అనేవి మనం తొందరగా తినలేమన్నమాట. ఇలా ఉంటే సరిపోతుంది. డస్ట్ ఏమైనా ఉంటే తీసేసేయండి. ఇప్పుడు ఈ పిండి మొత్తాన్ని కూడా ఈ నెయ్యిలోని బాగా కలిసిపోయే వరకు ఒక డోలా మనం రెడీ చేసుకోవాలన్నమాట. బాగా కలుపుకున్న తర్వాత కొద్దిగా రవ్వని వేసుకోవాలి దీంట్లోకి. ఇప్పుడు చూసారా, ఇలా పిండి మొత్తాన్ని కూడా మనం ఏ పాలు వాటర్ కూడా యాడ్ చేయకుండా షుగర్తోని అలాగే నెయ్యితోని ఒక ముద్దలా రెడీ అవ్వాలన్నమాట. అలా వచ్చేంత వరకు దీన్ని బాగా కలుపుకోండి. ఇప్పుడు దీంట్లోకి 3 టేబుల్ స్పూన్ వరకు సన్నటి సూజీ రవ్వను వేసుకోండి, గోధుమ రవ్వ. ఈ రవ్వ వేయడం వల్ల బిస్కెట్లు అనేవి మరింత క్రిస్పీగా ఉంటాయన్నమాట. ఇప్పుడు ఈ ముద్దలోని చక్కగా మనకి గోధుమ రవ్వ అంతా కలిసిపోయేలాగా బాగా మిక్స్ చేసుకొని ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలండి. ఇక్కడ నేను విస్గర్తో మనం మిక్స్ చేస్తున్నాను అనమాట. ఇలా మిక్స్ అయిన తర్వాత విస్కర్ని బాగా ఊడ్చేసి మనం చేతితోనే కొద్దిగా అడిచిపెట్టకుండా ఈ పిండి ముద్దని కొద్దిగా లూజ్గా వదులుతూ దీన్ని రెడీ చేసుకోవాలన్నమాట. మరీ అడిచిపెట్టకండి, ఇలా ఉంటే సరిపోతుందన్నమాట. మనం పట్టుకుంటే ముద్ద అనేది ఇలా విరగాలన్నమాట. ఇలా ఉంటే బిస్కెట్స్ అనేవి బాగా వస్తాయి. కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలి. ఇప్పుడు ఈ పిండి ముద్దని మొత్తం ఒక 10 నిమిషాలు పక్కన పెట్టాక మనం ఏ సైజులో అయితే బిస్కెట్లు అయితే చేస్తామో ఆ సైజు ముద్దను తీసుకొని మొత్తం రౌండ్ బాల్స్లా చేసుకొని ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టాలి. మనం తీసుకున్న ముద్ద క్వాంటిటీకి ఇక్కడ నాకు 18 వరకు బిస్కెట్స్ అయితే వచ్చాయన్నమాట. మీరు ఎక్కువ చేయాలనుకుంటే ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా డబుల్ are triple చేసుకొని వేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఇలా ఇడ్లీ పాత్ర తీసుకొని ఇడ్లీ గిన్నెకి నెయ్యి కానీ నూనె కానీ అప్లై చేసుకోండి. ఇలా అప్లై చేయడం వల్ల బిస్కెట్స్ అనేవి మనకి అతుక్కోకుండా ఉంటాయి అన్నమాట. ఇలా అప్లై చేసుకోండి. మీరు ఎన్ని ప్లేట్లు అయితే తీసుకుంటారో అన్ని ప్లేట్లకి అప్లై చేసుకొని ఒక్కొక్క ముద్దని తీసుకొని ఇలా రౌండ్ బాల్లా చుట్టుకొని మజ్జిగ పెట్టండి. చూడండి, నేను చూపిస్తున్నాను కదా, ఇలా సెంటర్కి పెట్టి మీరు బొట్టన వేలుతో కానీ చూపుడు వేలుతో కానీ జస్ట్ పైన ప్రెస్ చేస్తే బిస్కెట్ షేప్లో వస్తుందన్నమాట. చూసారా, అన్నీ కూడా ఇలాగా పైనుంచి ప్రెస్ చేసి ఈ ఇడ్లీ పాత్రలోని ఈవెన్గా పెట్టేసేయండి. ఇక్కడ నేను పైన గార్నిష్ కోసం పిస్తా పప్పు అండ్ అలాగే జీడిపప్పు చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పైన వేసుకుంటున్నాను. మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు, అలా అయినా బాగానే ఉంటుందన్నమాట. ఇప్పుడు ఈ బిస్కెట్ల మొత్తానికి ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా మనం నచ్చిన డ్రై ఫ్రూట్స్ అయితే వేసుకొని ఇలా కంప్లీట్గా ఒక ఇడ్లీ స్టాండ్లో పెట్టుకోవాలండి. చూడండి, నేను ఇక్కడ ఇడ్లీ స్టాండ్లో పెట్టి చూపిస్తున్నాను కదా, ఇలా పెట్టుకోవాలన్నమాట. ముందుగా స్టవ్ మీద ప్రీ హీట్ చేసుకోవాలి. మన దగ్గర మందంగా ఉండే ప్యాన్ కానీ కుక్కర్ కానీ ఏదైనా ఉంటే ఇలా స్టవ్ హీట్ చేసుకోండి. ఇప్పుడు మనం తీసుకున్న బిస్కెట్స్ అన్నీ కూడా ఇలా ఇడ్లీ స్టాండ్ పెట్టేసి మూత పెట్టి ఒక 30 నిమిషాల పాటు మనకి ఇవి బేక్ చేసుకుంటే బిస్కెట్స్ అనేవి రెడీ అయిపోతాయి అన్నమాట. ఒకవేళ మీరు ఓవెన్లో చేయాలి అనుకుంటే కనుక ఒక 15 మినిట్స్ 180 డిగ్రీస్ కింద ఈ బిస్కెట్స్ అనేవి బేక్ చేసుకోవచ్చు. చూసారా, ఇక్కడ నేను 30 మినిట్స్ తర్వాత ఈ బిస్కెట్లు అనేవి ఓపెన్ చేసి చూస్తున్నాను కదా, నెమ్మదిగా ఇలా కదపండి. మరీ వేడి మీద తీస్తే బిస్కెట్లు అనేవి విరిగిపోతాయి అన్నమాట. పూర్తిగా చల్లారిపోవాలన్నమాట. చూసారా, కరెక్ట్గా బేక్ అయిపోయే బిస్కెట్లు అయితే మనకి ఇలా స్టాండ్తో పాటు ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టేసేయండి. అప్పుడు మనం ఒక్కొక్కటిగా తీసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకుంటే బిస్కెట్స్ అనేవి రెడీ అయిపోయినట్టే. బాగా వేడి మీద బాగా కదిపేసి తీస్తే బిస్కెట్లు అనేవి విరిగిపోతాయి అన్నమాట. ఇలా పూర్తిగా చల్లారిన తర్వాత ఈ బిస్కెట్లు అనేవి ప్లేట్లో పెట్టుకొని గార్నిష్ చేసుకోండి. చాలా ఇష్టంగా తింటారు పిల్లలు. అచ్చం బేకరీ స్టైల్లా ఉంటాయన్నమాట ఈ బిస్కెట్లు. స్వీట్కి తగ్గట్టు స్వీటు, అలాగే నెయ్యికి తగ్గట్టు నెయ్యి వేసుకొని ఈ బిస్కెట్లు ఒక్కసారి చేసి చూడండి, చాలా చాలా టేస్ట్గా ఉంటాయి అన్నమాట.
ఈవినింగ్ మనం టీ టైం స్నాక్ కింద కూడా ఈ బిస్కెట్లు అనేవి సర్వింగ్ చేయొచ్చు అనమాట. అంత టేస్ట్గా ఉంటాయి, పిల్లలు చాలా ఇష్టపడతారండి. నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోతాయి అన్నమాట. అలా ఉంటాయి ఈ బిస్కెట్లు అనేవి. చూసారు కదా, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాతో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for all.